వహించినటువంటి నవీను, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి IFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఎం శ్రీనివాస్ అన్న, గంటా నాగన్న, మిగతా కామ్రేడ్స్, ఈ సభకు హాజరైనటువంటి మీ అందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తున్నా. ముందుగా మన సామ నరసన్న ఒక పాట పాడాడు, కొండలు పగలేసినాం బండలనే పిండినాం. ఇప్పుడు అక్క పాడింది. ఈ పాటలో ఉన్నటువంటి, ధనక్క పాడినటువంటి, నరసన్న పాడినటువంటి పాటలు ఏవైతే ఉన్నాయో కష్టజీవులకు సంబంధించినటువంటి, కష్టజీవుల శ్రమను తెలిపే పాటలు, కష్టజీవుల బాధలను తెలిపే పాటలు. ఈ కష్టజీవులు, కార్మిక వర్గం ఈ దేశానికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. అందుకే కార్మిక వర్గాన్ని, కష్టజీవులను, రైతులను, కూలీలను, పేదలను రెక్కల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ దేశానికి పట్టుబొమ్మలు అని మనం అర్థం చేసుకోవాలి. గ్రామ స్థాయి నుండి మొదలుకొని జాతీయ స్థాయి వరకు పేదలుగా, రెక్కలే ఆస్తులుగా భావిస్తున్నటువంటి మనలాంటి కష్టజీవులు, కార్మిక వర్గం ఈ దేశంలో కోట్లాది మంది ఉన్నారు. ఈ కోట్లాది మంది ప్రజలకు నేటికి మూడు పూటలు తిందామంటే తిండి లేదు. ఆ కుటుంబాలలో ఉన్నటువంటి పిల్లలు చదువుకోవడానికి ఉచిత విద్య లేదు, సౌకర్యాలు లేవు. స్కాలర్షిప్లు ఇద్దామన్నా, చదివిద్దామన్నా అవకాశాలు లేవు. అందుకే ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి, గతము నుండి నేడు పరిపాలిస్తున్నటువంటి పాలక వర్గాలు ఎవరి కోసం ఆలోచిస్తున్నాయి అని మనం అర్థం చేసుకోనన్నాళ్ళు మనం గిట్లనే ఉంటాం. ఇక కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు పేదల గురించి ఆలోచిస్తున్నాయా? కష్టజీవుల గురించి ఆలోచిస్తున్నాయా? కార్మిక వర్గం గురించి ఆలోచిస్తున్నాయా? లేదు. ఈ కార్మిక వర్గం యొక్క, కష్టజీవుల యొక్క శ్రమను దోచుకొని తింటున్నటువంటి దొంగల కోసం ఆలోచిస్తున్నాయి అనేది మనం ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన అన్న చెప్పాడు, నాలుగు లేబర్ కోడ్లు, కార్మికులకు సంబంధించినటువంటి నాలుగు లేబర్ కోడ్లు నేను కార్మికులకు బహుమతిగా ఇచ్చానని బీజేపీ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్తున్నాడు. నిజమేనా? ఈ 4 లేబర్ కోడ్లు అంటే 44 కార్మిక చట్టాలు ఈ దేశంలో ఉన్నాయి. 44 కార్మిక చట్టాలు. ఈ 44 కార్మిక చట్టాలు మోడీ ఇచ్చినవి కావు, అమిత్ షా ఇచ్చినవి కావు, బీజేపీ ఇచ్చినవి అంతకంటే కావు. ఈ 44 కార్మిక చట్టాలలో 44 కార్మిక చట్టాలలో 29 కార్మిక చట్టాలు ప్రధానమైనటువంటివి. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ 29 కార్మిక చట్టాలలో మెజార్టీగా కార్మిక వర్గానికి ఇంతో కొంత ఉపయోగపడేటువంటి కీలకమైనటువంటి చట్టాలు. ఈ చట్టాలను 4 లేబర్ కోడ్లుగా నరేంద్ర మోడీ ముందుకు తెచ్చిండు. ఈ 4 లేబర్ కోడ్లు కూడా కార్మికుల ప్రయోజనాలను, కార్మికుల సంక్షేమం కోసమే ఈ 4 లేబర్ కోడ్లు పనిచేస్తాయని ఆయన చెప్తుండు. కానీ ఇప్పటి వరకు కార్మికుడు అనుకునేటువంటి వాడు ఏడుగురు కార్మికులు ఉంటే, ఏడుగురు కార్మికులు ఒక ఫ్యాక్టరీలో, ఒక పరిశ్రమలో, ఒక కంపెనీలో, లేదు మన గ్రామీణ ప్రాంతాలలో హమాలీలు, భవన నిర్మాణ కార్మికులు, ఆటో రంగంలో పనిచేసే కార్మికులు ఏడుగురు ఉంటే ఒక యూనియన్ పెట్టుకోవచ్చని ఇప్పటి వరకు మన చట్టం చెప్తుంది. నరేంద్ర మోడీ ఏం చెప్తుండు? ఏడుగురు ఉంటే యూనియన్ పెట్టుకోవడానికి వీల్లేదు, 150 నుండి 300 మంది ఉంటేనే యూనియన్ పెట్టుకోవాలి. మన ఊరిలో హమాలీలు 300 మంది ఉంటారా? పాత సూర్యాపేట ఉంది, 300 మంది, 150 మంది హమాలీలు మన యూనియన్లో ఉంటారా? ఇంకో యూనియన్లో ఉంటారా? ఉండరు. కాబట్టి నీకు యూనియన్ పెట్టుకునే హక్కు లేదు అని నరేంద్ర మోడీ చెప్పిండు. 4 లేబర్ కోడ్లు తెచ్చినా కార్మికులకి అనుకూలమైన చెప్తుండు. అదే 4 లేబర్ కోడ్లలో ఒకటి ఏడుగురు ఉంటే యూనియన్ పెట్టుకోవడానికి వీలు లేదు, అసలు మీకు యూనియనే వద్దు, మీకు సంఘమే వద్దు, మీరు ఐక్యంగా ఉండడానికి వీలు లేదని నరేంద్ర మోడీ చెప్తుండంటే ఈ 4 లేబర్ కోడ్లు కార్మికులకు ఉపయోగపడతాయా, కార్మికులకు నష్టం చేస్తాయా అనేది మనం అర్థం చేసుకోవాలి. రెండోది, అధికారంలో ఏ ప్రభుత్వం ఉన్నా, కేంద్రంలో కానీ రాష్ట్రాలలో కానీ అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ప్రజలు చెప్పింది వినాలనా, బయట దేశపోడు చెప్పింది వినాలనా, పెట్టుబడిదారుడు చెప్పింది వినాలనా, దోపిడీదారుడు చెప్పింది వినాలనా? ఎవరు చెప్పింది వినాలి నరేంద్ర మోడీ? ఎవరైతే ఓట్లేశారో, ఎవరైతే బీజేపీకి ఓట్లేసి వివిధ రాష్ట్రాలలో ఎవరైతే ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చిండో బీజేపీని, ఆ ప్రజల కోసం వీడు ఆలోచించాలి కదా. వీడు ఎవరి కోసం ఆలోచన చేస్తుండో? ఈ 4 భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో దోచుకోవడానికి ఆటంకంగా ఉన్నాయి.
వాడు ఆదాని కావచ్చు, అంబానీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. భారతదేశంలో కార్మిక వర్గం యొక్క శ్రమను దోచుకొని పోవడానికి, భారతదేశంలో అనేక కోటాను కోట్ల ఉత్పత్తులు, వనరులు, సంపద ఏదైతే ఉందో భారత ప్రజలది, ఇది దోచుకపోవడానికి కార్మిక చట్టాలు అడ్డంగా ఉన్నాయి. కాబట్టి కార్మిక చట్టాలను మార్చాలి, కార్మికులకు ఎలాంటి చట్టాలు లేకుండా చేయాలి అని అదానీ, అంబానీ లాంటి అనేక మంది పెట్టుబడిదారులు, బడా కార్పొరేట్ శక్తులు నరేంద్ర మోడీ మీద ఒత్తిడి తెస్తున్నాయి, ఒత్తిడి తెస్తున్నాయి. ఓ నరేంద్ర మోడీ, నేను ఇచ్చేటువంటి చందాల ద్వారా, నేను ఇచ్చే కోట్ల రూపాయల చందాల ద్వారా నువ్వు అధికారంలోకి వస్తున్నావు, కాబట్టి నేను చెప్పిందే వినాలి, నేను చేయమన్నదే చేయాలి. ఏ చట్టం ఉండాలి భారతదేశంలో కార్మికులకు, ఆ చట్టమే నేను చెప్పిందే తేవాలి. అందులో భాగంగానే ఈ 44 కార్మిక చట్టాలను రద్దు చేసి, 29 కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మిక వర్గాన్ని నయవంచనకు గురి చేయడమే, దోపిడీకి గురి చేయడమే. ఏ కార్మికుడైనా అనేక రంగాలలో ఉన్నటువంటి భారతదేశంలో అనేక రంగాలలో లక్షలాది కోట్లాది మంది కార్మికులు ఈ దేశంలో సమ్మెలు చేయడానికి, యూనియన్లు పెట్టుకోవడానికి, పోరాడడానికి, ప్రశ్నించడానికి, వేతనాలు పెరగాలి, కూలీ రేట్లు పెరగాలని కొట్లాడడానికి వీలు లేదు అని మరణ శాసనం రాసిండు నరేంద్ర మోడీ. వీనంత దుర్మార్గుడు, బీజేపీ లాంటి దుర్మార్గమైనటువంటి పార్టీ ఈ దేశంలో ఇక్కడే అధికారంలో ఉంటే ఈ మాత్రం కూడా మనం కూర్చొని మాట్లాడుకునేటువంటి స్వేచ్ఛ లేకుండా అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకోసం కార్మిక చట్టాలు అనేటివి గతంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇచ్చినవి కావు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఇచ్చినవి కావు. ఈ కార్మిక చట్టాలన్నీ కూడా పోరాడిన దాని ఫలితంగా మనకు ఎర్ర జెండా ఉంది మన చేతిలో, ఇప్పుడు దాకా పట్టుకొని తిరిగాం. ఈ ఎర్ర జెండా ఎలా వచ్చింది, మన చేతిలోకి ఎలా వచ్చింది? ఆనాడు 1886 మే 1 నాడు చికాగో నగరంలో ఇప్పుడు ప్రపంచం మీద ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి ట్రంప్ ఉన్నాడే అమెరికా అధ్యక్షుడు, ఆ ట్రంప్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అమెరికా దేశంలో చికాగో నగరంలో వీరోచితంగా కార్మికులు పోరాడారు. పోరాడిన దాని ఫలితంగా మనకు 8 గంటల పనిదినం అనేది వచ్చింది. మీరందరూ కలుపులకు పోతారు, కూలికి పోతారు, అందరు పనులు చేస్తారు. 10 గంటలకు పోతాం మనం, 5 గంటలకు వస్తాం, అంటే 8 గంటల పని అంతే కదా. ఈ 8 గంటల పని ఈ 4 లేబర్ కోడ్లు రావడం మూలంగా రద్దయితుంది. మీరు 8 గంటలు కాదు, 10 గంటలు చేయాలి, 12 గంటలు చేయాలి. అవసరం అనుకుంటే మేము ఎన్ని గంటలు చేయమన్నా అన్ని గంటలు చేయాలి, మేము ఇచ్చిందే మీరు తీసుకొని పోవాలి అనేటువంటి దుర్మార్గము. ఇది మనకు నష్టమా కాదా?
ఇది మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, ఈరోజు ఒక సమ్మె చేయాలంటే మనకు స్వేచ్ఛ ఉంది, ఇప్పటి వరకు స్వేచ్ఛ ఉంది, సమ్మె చేయొచ్చు. మీరు ఇప్పటి వరకు సమ్మె చేయడానికి వీల్లేదని అనేక ఒత్తిడులు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసము కార్మిక చట్టాలే కాదు, కార్మికులకు వ్యతిరేకమైనటువంటి చట్టాల కోసమే పోరాడమే కాదు, మొత్తంగా కార్మిక వర్గ ప్రయోజనాలను ఆశించి, కార్మికుల సంక్షేమం కోసం ఆలోచించి, కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి, కార్మిక వర్గం నిత్య జీవితంలో రోజువారీగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ పోరాటం మార్గంలో భాగంగానే ఈ 4 లేబర్ కోడ్లను మనం రద్దు చేసుకుంటాం, మనం విముక్తి మార్గంలో పోతాం అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే పోయిన సంవత్సరం అంటే 2025 డిసెంబర్ 20, 21 తేదీలలో బీహార్ రాష్ట్రంలోని కెహల్గాన్లో మన IFTU జాతీయ జనరల్ కౌన్సిల్ 2 రోజులు జరిగింది. ఆ 2 రోజులు జరిగినటువంటి జాతీయ జనరల్ కౌన్సిల్లో మన IFTU జాతీయ కమిటీ పిలుపునిచ్చింది. ఓ కార్మిక వర్గమా, మీరు ఇలాగే ఉంటే, వేరువేరుగా ఉంటే, విడిపోయి ఉంటే, వ్యక్తులుగా ఉంటే మిమ్మల్ని ఈ బీజేపీ ప్రభుత్వం నాశనం చేస్తుంది. కాబట్టి మీరు సంఘటితం కావాలి, ఐక్యం కావాలి. మనకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి ఈ 4 కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దయ్యేంత వరకు పోరాడాలని మన IFTU జాతీయ కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగానే ఈ రోజు సూర్యాపేట జిల్లా కమిటీ మీ అందరి ఆధ్వర్యంలో ఇక్కడ మనం సభ పెట్టుకుంటున్నాం. ఆ పోరాట స్ఫూర్తిని మనము, చైతన్యాన్ని మనం ప్రదర్శించాలి. ఎప్పుడు కూడా కాంగ్రెస్ వినండి, ఎప్పుడు కూడా మనము జెండాలు పట్టుకోవాల్సిందే, ర్యాలీలు చేయాల్సిందే, ధర్నాలు చేయాల్సిందే, పోరాడాల్సిందే. కానీ మనం అందరం కూడా వ్యక్తులుగా ఉన్నటువంటి మనం అందరము శక్తులుగా మారాలి, ఒక నాయకుడిగా మారాలి, ఒక కార్మిక నాయకుడిగా మారాలి. కష్టజీవుల కోసం కార్మిక వర్గానికి నాయకత్వం వహించే స్థాయికి మనం అందరం కూడా ఎదగాలి. ఎదిగినప్పుడే పాలక వర్గాలు తీసుకొస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, రైతు కార్మిక వ్యతిరేక విధానాలను మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది మీ అందరికి తెలియజేస్తున్నా. మీరందరూ ఒక్క హమాలీ కార్మికుడు కాదు ఇక్కడ, ఒక్క భవన నిర్మాణ కార్మికుడు లేరు ఇక్కడ. అనేక రంగాలలో పనిచేస్తున్నటువంటి, గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఇక్కడ మీరందరూ ఉన్నారు. ఉన్నటువంటి మీరు మన IFTUకు అనుబంధంగా యూనియన్లు పెట్టుకున్నారు. ఈ సూర్యాపేట జిల్లాలో అనేక గ్రామాలలో మనము సంఘాలు ఉన్నాయి, యూనియన్లు ఉన్నాయి మనకు. ఈ యూనియన్లలో కొనసాగుతున్నటువంటి కార్మికులు సంవత్సరం పేరు మీద మనము ఐఎఫ్టియుకు అనుబంధంగా ఉన్నటువంటి సభ్యత్వాలు చెల్లిస్తున్నావా లేదా అని కూడా మీరు ఆలోచించాలి. సభ్యత్వాలు చెల్లించకుండా, సంవత్సరానికి ఒకసారి సభ్యత్వం రుసుము ఇవ్వకుండా, అది మీరు నిర్ణయించుకున్న ప్రకారంగా 50 రూపాయల, 100 రూపాయల, 150 రూపాయల సంవత్సరం పేరు మీద ఒకసారి మీరు నిర్ణయించుకున్నటువంటి సభ్యత్వ రుసుము ఖచ్చితంగా సంవత్సరంలో ఏదో ఒక నెలలో చెల్లించాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు సభ్యత్వం ఇవ్వకపోతే ఇలాంటి సభలు జరగడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ కరపత్రాలు వేశారు మన ఈ సభ కోసం, జెండాలు ప్రింట్ చేశారు, ఫ్లెక్సీలు కట్టారు, కరపత్రాలు వేశారు, పోస్టర్లు చేశారు. ఈ రకమైనటువంటి ఖర్చులు ఎట్లా వెళ్ళాలి? ఖర్చులు వెళ్ళడమే కాదు, సభ్యత్వ రుసుము అనే పేరుతోటి మనం అనేక కార్మిక వర్గ ప్రయోజనాల కోసం మనము ఈ సభ్యత్వ డబ్బుల్ని ఉద్యమాలకు ఉపయోగపడేటట్టు చేస్తామనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. అందుకే భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు, ఆటో డ్రైవర్లు, మిషన్ భగీరథ కానీ, కేజీబీ కానీ, ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఏ యూనియన్లో కొనసాగుతున్నారో మీరంతా ఖచ్చితంగా తప్పకుండా సంవత్సరం పేరు మీద ఒక్కసారి ప్రతి మనిషి 100, 150 రూపాయలు సభ్యత్వం చెల్లించినప్పుడు మాత్రమే మన IFTU నిర్మాణాత్మకంగా పనిచేస్తుంది, కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కొట్లాడుతుంది, మీ అందరిలో ఉంటుంది, మిమ్మల్ని ఐక్యం చేస్తుంది. ఆ వైపుగా మీరు దృష్టి కేంద్రీకరించి సభ్యత్వ రుసుమును చెల్లిస్తూనే, సభ్యత్వ రుసుము మేము ఇచ్చాం, యూనియన్కి చెల్లించాం కాబట్టి మా సమస్య ఇది ఉంది, మా కార్యక్రమం ఇది ఉంది, మీరు ఎందుకు వస్తలేరు, ఎందుకు పట్టించుకుంటారని ఐఎఫ్టీను అడగాల్సినటువంటి ధైర్యం, శక్తి, హక్కు మీకుంటుంది అనేది కూడా నేను చెప్పదలుచుకున్నా. అందుకోసం మీరందరూ కూడా ఐక్యంగా ఉండాలి. ఈ రోజు ఈ పరిస్థితులలో ఈ మేరకు మీరందరూ ఈ కార్యక్రమానికి హాజరవడం, ర్యాలీలో పాల్గొనడం, మీ చైతన్యాన్ని ప్రదర్శించడం అనేది ఇది మామూలు విషయం కాదనేది కూడా మేము గుర్తిస్తున్నాం. అందుకోసం రాబోయే కాలంలో మీరందరూ కూడా ఐక్యంగా మన IFTU నీడలో మన IFTU జెండాను మరింత మరింత రెపరెపలాడించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే రేపు ఫిబ్రవరి 12 తారీఖు నాడు దేశవ్యాప్తంగా మన ఐఎఫ్టియుతో పాటు ఇతర కార్మిక సంఘాలు, దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు అన్ని కలిసి ఒక్కరోజు సమ్మెకు పిలుపునిచ్చాయి ఫిబ్రవరి 12 తారీఖు నాడు. ఈ ఫిబ్రవరి 12 తారీఖు నాడు జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె అనేది నరేంద్ర మోడీకి ఒక చెంపపెట్టులాగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా మీరందరూ పిడికిలు బిగించాలి, మన IFTU జెండాలు ఎగరేయాలి. ఇతర సంఘాల కంటే, ఇతర కార్మిక సంఘాల కంటే పెద్ద సంఖ్యలో మీరు రోడ్ల మీదకి వచ్చి ఆ సమ్మెను విజయవంతం చేయాలి. ఈ సమ్మెను కనుక ఎంత పెద్ద మొత్తంలో విజయవంతం చేస్తామో నరేంద్ర మోడీ భయపడి ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేయడానికి వారు ముందుకు వస్తారని కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకోసం మీరందరూ కూడా ఈ వచ్చే నెల 12 నాడు జరిగే సార్వత్రిక సమ్మెలో, ఆ సమ్మె తర్వాత కూడా ఇంకా IFTU లేదు IFTUకి అనుబంధంగా ఉన్నటువంటి యూనియన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాలలో మీరు పెద్ద ఎత్తున పాల్గొని మన IFTUను మరింత మరింత ముందుకు తీసుకుపోతారని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ విప్లవం తెలియజేస్తూ ముగిస్తున్నాను.